అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు season 2 34వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. ఎందుకు ఇంకా డల్గా ఉన్నావు? సైన్స్ పెట్టేశాను కదా, దాని గురించి కాదు, వేరే ఆఫీస్ టెన్షన్స్ అంతే. నువ్వు పడుకో బేబీ, వీడిని నేను పడుకోబెడతాలే అని అంటాడు అర్జున్. వద్దజ్జు, ఆఫీస్ వర్క్లో నువ్వే టైర్డ్ అయి ఉంటావు, నువ్వు పడుకో, వీడిని నేను పడుకోబెడతానని కొడుకుని ఎత్తుకుని భుజం మీద వేసుకుని బాల్కనీలో అటు ఇటు తిరుగుతుంది ఆరుషి. పార్థు ఎక్కడ అరు, కనిపించడం లేదు? వాడు అమ్మని వదిలి రావట్లేదు అజ్జు, కథలు చెప్తోందని అమ్మ దగ్గరే పడుకున్నాడు అజ్జు. ఈ మధ్య స్కూల్కు వెళ్తున్నప్పటి నుండి బాగా పెద్దాడిలా మాట్లాడుతున్నాడు నవ్వుతూ. He so smart baby అని అన్నాడు నవ్వుతూ అర్జున్. వాడికి నీలాగా పెద్ద బిజినెస్ మెన్ అవ్వాలని ఉందట అని అంటుంది ఆరుషి. అర్జున్ నవ్వుతూ, వాడిని యాక్సెప్ట్ చేస్తావని తెలుసు కానీ అమ్మలా హక్కున చేర్చుకుంటావని అనుకోలేదు. ఇప్పుడు కూడా పార్థు ఎవరో తెలుసుకోవాలని లేదా అని అడుగుతాడు అర్జున్. లేదు, ఇంక మీదట కూడా ఆ డౌట్ నాకు రాదు అజ్జు, because నాకంటే నిన్నే ఎక్కువగా నమ్ముతాను. ఒకవేళ నేను నిన్ను మోసం చేస్తే అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని రైలింగ్కు ఆనుకొని అంటాడు అర్జున్. నీ పెళ్ళానికి రాని డౌట్స్ నీకెందుకు వస్తున్నాయి అర్జున్ సార్ అని అడుగుతుంది ఆరుషి. ఆన్సర్ మీ అరు, ఇన్ కేస్ నేను కనుక వేరే అమ్మాయితో రిలేషన్ పెట్టుకొని నిన్ను మోసం చేస్తే అని అర్జున్ అంటాడు. నువ్వు చేయలేవు అర్జు, నీ మనసులో మాత్రమే కాదు నీ అణువణువులో కూడా నేనున్నాను. నీకు ఆ ఆలోచనే ఉంటే ఆ న్యూస్ ఛానల్ కూతురు నీ మీద పడినప్పుడే నన్ను మోసం చేసేవాడివి. నీ కల్లో కూడా నన్ను మోసం చేయాలనే ఆలోచన నీకు రాదు అర్జు నవ్వుతూ ఆరుషి బుగ్గకు ముద్దిస్తాడు అర్జున్. బాబుని భుజాన వేసుకుని జోకొడుతూ కాసేపటికి నిద్రపుచ్చుతుంది ఆరుషి. తననే చూస్తున్న అర్జున్ చూసి ఏంటలా చూస్తున్నావు అని అడుగుతుంది ఆరుషి. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని చూస్తూ, నిన్ను పాపను బాబుని చూస్తే నాకున్న అన్ని టెన్షన్స్ మర్చిపోతాను బేబీ అని సోఫాలో సెటిల్ అవుతాడు అర్జున్. ఎన్నో రోజుల తర్వాత దొరికిన ఏకాంతానికి నవ్వుతూ అతని పక్కనే కూర్చుంటే ఆరుషి నడుము పట్టి ఇంకా దగ్గరికి పొదువుకుంటాడు అర్జున్. అర్జున్ భుజం మీద తల వాల్చి గార్డెన్ చూస్తూ ఉంటే ఆరుషి ఒళ్ళో నిద్రపోతున్న బాబుని తీసుకుంటాడు అర్జున్. అర్జున్ భుజం మీద తల వాల్చిన ఆరుషి అతని వేళ్ళతో తన చేతి వేళ్ళని లాక్ చేసి, నన్ను మొండి అని అంటావు కానీ నువ్వే పెద్ద మొండి తెలుసా అని అంటుంది ఆరుషి. చిన్న నవ్వే అర్జున్ సమాధానం కాగా అర్జున్ గరకగడ్డం కప్పేసిన చెంప మీద తన పంటిఘాటు పెడుతుంది. ఏయ్ దెయ్యం జెంట్లీ అని అర్జున్ అంటాడు. సారీ, ప్రేమ ఎక్కువై గట్టిగా కొరికేశాను. నీకు ఈ కొరికే జబ్బు ఇద్దరు పిల్లలు పుట్టినా పోదు కదా? పోదు. పిల్లలు పుడితే మాత్రం ఏమైంది అజ్జు? నాకెప్పుడు నువ్వు నాతో స్వీట్గా ఉండే హాట్ మొగుడివి అని ఆరుషి నవ్వుతుంది. హాట్ మొగుడు పక్కన ఉంటే హాట్ పిల్లంకు ఏమీ గుర్తురాదు, అట్లీస్ట్ కిస్ కూడా ఉండదని అర్జున్ అంటే నవ్వి అర్జున్ బుగ్గకు ముద్దిచ్చి నిద్రొస్తోందని అంటే బాబును భుజాన వేసుకొని కమ్ అంటూ ఆరుషి చెయ్యి పట్టుకొని బెడ్రూమ్లోకి నడిస్తే బాల్కనీ గ్లాస్ డోర్ క్లోజ్ చేసి ఆరుషి కొడుకు కూతుర్ని అటువైపు ఆరుషి పడుకుంటే ఇటువైపు అర్జున్ భార్య మీద చేసుకుని నిశ్చింతగా పడుకుంటాడు అర్జున్. నెక్స్ట్ డే మార్నింగ్ శ్రద్ధ కోసం మహిత్ వస్తాడు. రా మహి అని అతిథి మర్యాదలు చేస్తూ సౌమ్య ఎందుకు రాలేదు మహి అని అడుగుతుంది. మమ్మీ ఇంటి దగ్గర శ్రద్ధ కోసం ఏవో అరేంజ్మెంట్స్ చేస్తోంది ఆంటీ, అందుకే రాలేదని శ్రద్ధ కోసం చూస్తాడు. ఆరుషి మహిత్ను చూసి ఎక్కువగా చూడకు, మెడ పట్టేస్తుంది, తను వస్తుందిలే కానీ నీ ఆత్రం కాస్త తగ్గించుకో అని అంటుంది పక్కన కొంచెం డిస్టెన్స్లో కూర్చుంటూ. ఇప్పుడు నువ్వు నాకు వదినమ్మ కమ్ ఫ్రెండ్వి కూడా కదా, మరి అలాంటప్పుడు ప్లీజ్ తను నా ప్రేమను గుర్తించేలా తన మొండితనం విడిచేలేదని ఐడియా ఇవ్వచ్చు కదా అని అడుగుతాడు ఆరుషిని మహిత్. బిడి ఐడియాలేమీ లేవు, నువ్వే నీ ప్రేమతో ఓపికతో నీ భార్యను మార్చుకో అని చెప్పేసి కూతుర్ని అతనికిచ్చి శ్రద్ధ రూమ్కి వెళ్తుంది. రెడీ అయ్యి అద్దం ముందు కూర్చొని తనని తను చూసుకుంటూ నా లైఫ్ నన్ను ఎటు తీసుకొని వెళ్తోందని ప్రశ్నించుకుంటున్న శ్రద్ధ ఆర్షి రావడం చూసి లేచి నిలబడుతుంది. ఆకు పచ్చని పట్టు చీరలో అందాల బొమ్మగా ఉన్న శ్రద్ధను చూసి లుకింగ్ బ్యూటిఫుల్ అని నవ్వుతుంది ఆర్షి. అక్క ఒకటి అడగనా? అక్క అంటూనే మళ్ళీ పర్మిషన్ అడుగుతున్నావా శ్రద్ధ? నువ్వు నాకు ప్రియ లాగే అడుగు అని అంటుంది ఆర్షి. నేను ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చా అక్క? లగేజ్ ప్యాక్ చేస్తున్న ఆరుషి చేస్తున్న పని ఆపేసి శ్రద్ధను చూస్తుంది. బాధగా ఉన్న ఆమె మొహాన్ని చూస్తూ ఇది నాకన్నా ముందు నీకు సొంతమైన ఇల్లు శ్రద్ధ, నాకన్నా నీకే ఇక్కడ ఎక్కువ అధికారం హక్కు ఉంటుంది. ఇక్కడ ఎప్పుడైనా నువ్వు రావచ్చు, కానీ నవ్వుతూ రావాలి, ఏడుస్తూ కాదు. మహిత్కు సెకండ్ ఛాన్స్ ఇవ్వు శ్రద్ధ, వాడు మారతాడు. ప్రతి ఆడపిల్ల లైఫ్లో వచ్చే సిచ్యువేషనే ఇది. కొందరికి ఆనందంగా ఉంటే ఇంకొందరికి బాధని మిగులుస్తుంది. నేను అర్జున్తో ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు సంతోషంగా అడుగుపెట్టినా అమ్మను మిస్ అవుతానని ఏడ్చాను. బావ నీ కలలో ఏనాడు చిన్న కన్నీటి చుక్క కూడా రానివ్వడు అక్క. మహి కూడా అలాగే చూసుకుంటాడు నిన్ను. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి పద అంటూ శ్రద్ధని బయటకు తీసుకొస్తుంది ఆరుషి. కాఫీ తాగుతున్న మహిత్ చీరలో ఉన్న శ్రద్ధను చూసి ఆమెకే కళ్ళను అప్పగిస్తే ఆ చూపులకి శ్రద్ధలో అలజడి. చేయాల్సిన ఆచారాలన్నీ చేసి వెళ్ళి మీ అమ్మ నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకో శ్రద్ధ అని సులోచన అంటే మనోహర్ నవ్వుతూ మనస్ఫూర్తిగా కూతురు అల్లుడితో వందేళ్ళు సంతోషంగా ఉండాలని ఆశీర్వదిస్తే రూప మాత్రం తన కుళ్ళు బుద్ధితో కూతుర్ని ఏమని కూడా దీవించదు. అర్జున్ ఆరుషి పక్క నుంచి నిలబడితే అందరూ సులోచన విశ్వనాథ్ కాళ్ళను కూడా ఇద్దరు కలిపి మొక్కుతారు. చివరిగా శ్రద్ధ అర్జున్ కాలు తాకడానికి వస్తే అర్జున్ వెనక్కి 2 అడుగులు వేసి ఇలాంటివి నాకు నచ్చవు శ్రద్ధ అని అంటాడు గంభీరంగా. తెలుసు బాబా, కానీ నా మనసులోని స్థానం ఆ దేవుని కంటే ఎక్కువ అని చెప్పి ముందుకు నడుస్తుంది. ఆమె లగేజ్ని మహి తీసుకొని డ్రైవర్కు కారులో ఉంచమని చెప్పి అందరికీ బాయ్ చెప్పి అర్జున్ దగ్గరికి వస్తే కష్టంతో చేసుకున్న పెళ్ళి ఇష్టంతో నిలబెట్టుకో అని అర్జున్ అంటే ఆరుషి మహిత్కు షేక్ హ్యాండ్ ఇచ్చి ఆల్ the best అని ఖచ్చితంగా నీ ప్రేమను అర్థం చేసుకుంటుందని నవ్వుతుంది. Thanks Arushi అని అతను వెళ్ళిపోతే డ్రైవర్ కార్ని స్టార్ట్ చేస్తే వెనక సీట్లో శ్రద్ధ పక్కనొచ్చి కూర్చుంటాడు మహిత్. అతని చేతి స్పర్శకు అటువైపుకి సర్దుకొని కూర్చుంటే నాకేం అంటు జబ్బులు లేవు అని ఓవర్ చేయకని అంటాడు సీరియస్గా. అంటు జబ్బులు లేకున్నా అంటుకొని తిరిగే అలవాట్లు ఉన్నాయి కదా అని ముఖం చిట్లిస్తూ అడుగుతుంది శ్రద్ధ. నువ్వు చూసావే నేను ఎవరితో తిరిగానో, ఒక్కసారి తప్పు జరిగినంత మాత్రాన ప్రతిసారి అదే జరుగుతుందా? కార్ మెయిన్ రోడ్ మీదకి ఎక్కితే మహిత్ కోపంగా చూసి వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ తాగుతుంది శ్రద్ధ. దాహంగా లేకపోయినా రెడ్ లిప్స్టిక్ వేసుకున్న పెదాలు తాకిన అదే బాటిల్ని తీసుకొని మహీబాబు కూడా తాగితే శ్రద్ధ మొహం తిప్పేసుకుంది. చిన్నగా నవ్వి విండోలో నుండి బయటికి చూస్తున్న ఆమెను చూసి, ఎందుకు నా వైపు చూడట్లేదు? ఎక్కడ చూసి కమిట్ అవుతానో అన్న భయమా? కోపంగా చూస్తూ, కాదు, నా మొహం చూస్తే పాతవి గుర్తొస్తాయి, అది నాకు ఇష్టం లేదు, అందుకే చూడను. నువ్వు కూడా నీ లిమిట్స్లో ఉండు, అంత సీన్ లేదు. నీ మొగుని నేను, నిన్నేమైనా చేయగలను, ఆ రైట్స్ నాకున్నాయి. ఈవెన్ నువ్వు ఆపడానికి కూడా వీల్లేదు బేబీ అని నవ్వుతాడు మహిత్. అతని మాటలకి గుండె జల్లుమని అంటే కారు ఇంటి పార్కింగ్ ఏరియాలో ఆగుతుంది. అతన్ని కోపంగా చూస్తూ శ్రద్ధని ముందు దిగితే ఆమె వెనకాల మహిత్ కూడా దిగి లగేజ్ బ్యాగ్ని తెస్తున్న డ్రైవర్ని వద్దని తనే మోసుకొని లోపలికి వస్తాడు. అగు మహి అక్కడే అని ఇద్దరికి దిష్టి తీసి కమ్ అని అంటూ శ్రద్ధ చేయి పట్టుకుని దేవుడి గదిలోకి తీసుకెళ్తుంది సౌమ్య. కోడలుగా ఇంట్లో అడుగుపెట్టావు, దేవునికి దీపం వెలిగించిరా అని సౌమ్య చెప్తే అత్త చెప్పినట్టే చేసి ఇద్దరిని దీవించడానికి వచ్చిన ముత్తైదువులను కోడలి చేత తాంబూలం ఇప్పిస్తుంది సౌమ్య. అదే రోజు నైట్కు రిసెప్షన్ ఏర్పాటు చేస్తారు పెద్దవాళ్ళు. పెళ్ళి అనుకోకుండా జరిగిపోయిందని అందరిలో శ్రద్ధను కోడలుగా అనౌన్స్ చేస్తారు రమేష్ గారు. అర్జున్ ఫ్యామిలీ కూడా రిసెప్షన్కు హాజరైతే ఒక్కొక్కరిగా వెళ్ళి విషెస్ చెప్తారు. రెడ్ లెహంగాలో యాపిల్ లాగా ఉన్నావు కోపంగా చూస్తుంది శ్రద్ధ. నువ్వు ఎలా చూసినా నాకు ఫరక్ లేదు పాప అని కన్ను కొడతాడు మహిత్. ఇద్దరికి మరోసారి దిష్టి తీసి డిన్నర్కి తీసుకొని వెళ్తే అందరూ గార్డెన్లోనే కూర్చొని డిన్నర్ని కంప్లీట్ చేస్తారు. తన నడుము మీద బిగుసుకున్న చేతికి శ్రద్ధకు మాటలు రాకపోతే రెండో నిమిషంలో తేరుకొని అతని పాదాన్ని హీల్స్తో పచ్చడి చేస్తుంది శ్రద్ధ. అరవలేక కామ్గా డిన్నర్ చేసేసి ఇంట్లోకి నడిస్తే మహీని రూమ్కి వెళ్ళకు అని చెప్పి ఇప్పుడే కింద గెస్ట్ రూమ్లో డ్రెస్ తీసుకోమని అంటుంది సౌమ్య. తల్లి ఎందుకు అంటుందో అర్థం కాక సరే మామ్ అని అంటూ అతను మహీబాబు వెళ్ళిపోతే మేము కూడా వెళ్తాం ఆంటీ అని అంటాడు అర్జున్. పడుకున్న పిల్లల్ని భార్యను తీసుకుని అర్జున్ కూడా తన రోల్స్ రాయిస్ కార్లో రిటర్న్ అయితే సౌమ్య బలవంతం మీద సులోచన అక్కడే ఆగిపోతుంది. విశ్వనాథ్ గారు, ఉమా, వసుబామ్మ, ప్రియా కూడా రిటర్న్ అయితే మనోహర్, రూప కూతురికి అన్ని జాగ్రత్తలు చెప్పి ఇంకో కార్లో ఇంటికి రిటర్న్ అవుతారు. శ్రద్ధ పద అంటూ సౌమ్య గెస్ట్ రూమ్ తీసుకెళ్లి పట్టుకుంటే జారిపోయేలా ఉన్న మెత్తటి చీరను చేతిలో ఉంచి ఇది కట్టుకో అని నవ్వుతుంది. కంగారుగా చీరని సౌమ్యను చూస్తూ ఎందుకు ఆంటీ అని శ్రద్ధ అంటే ఎందుకని అడుగుతావేంటి మొద్దు, ఇవాళ నీకు మీ ఆయనకు మొదటి రాత్రి, ఇప్పటికే ఆలస్యమయ్యింది, త్వరగా రెడీ అవ్వని అంటుంది సులోచన. గుండె సన్నగా వనకడం స్టార్ట్ అయితే గోలు కొరికేస్తూ నో, నా వల్ల కాదు, ఆ చీటర్ని నా భర్తగా కూడా ఇంకా యాక్సెప్ట్ చేయలేకున్నాను, ఇంకా ఫస్ట్ నైట్ చచ్చినా జరగదు అని గట్టిగా అనుకుని రెడీ అవుతుంది శ్రద్ధ. తన రూమ్లో రెడీగా వెయిట్ చేస్తూ ఉన్న మహీబాబుకి పట్టీల శబ్దం వినపడితే తలెత్తి చూస్తాడు. తెల్లటి మెత్తడి చీరలో తగిన నగలతో అలంకరించుకొని ముద్దుగా ఉన్న శ్రద్ధను చూసి అతని పెదవులు సాగితే ఆమె మొహంలో కుసుమంత కూడా లేని సిగ్గుకి ఆ నవ్వు మాయమైపోతుంది. అంతా సరిగ్గా ఉండుంటే ఈ పాటికి తనకి శ్రద్ధకు అందరి మధ్య చాలా గ్రాండ్గా పెళ్లి జరిగి ఉండేది. శ్రద్ధ మనసులో తన మీద ఇప్పుడున్న ద్వేషం స్థానంలో ప్రేమ, ఇష్టం ఉండేవి. అలా ఊహించుకుంటున్న మహిత్ ఊహలను ఊహలుగానే మిగిలిస్తూ శ్రద్ధ అతన్ని కోపంగా చూస్తున్నా తనను చూసి వాస్తవంలోకి వస్తే అసలేంటి నీ ఉద్దేశం, ఈ డెకరేషన్ ఏంటి చిరాగ్గా అని కోపంగా అడుగుతుంది శ్రద్ధ. ఏయ్ నాకేమీ తెలియదే, మమ్మీని ఇదంతా ప్లాన్ చేసింది. నువ్వింత అమాయకంగా చెప్పేస్తే నేను నమ్మేస్తానని అనుకున్నావా? ఖచ్చితంగా ఇది నీ ప్లానే. ఇప్పటి నుండి నువ్వు వెయిట్ చేస్తున్నది ఈ మూమెంట్ కోసమే కదా, అందుకే అవకాశం ఎలా వదులుకుంటావని అంటుంది శ్రద్ధ. విసిగెత్తిపోయిన మహీబాబు, నువ్వు నిజం చెప్పినా నమ్మవు. వెయిట్ చేస్తున్నది నిజమే, కానీ నువ్వు అనుకునేలా నీ శరీరం కోసం కాదు, ఇద్దరుగా ఉన్న మనం ఒక్కటిగా ఏ క్షణం కోసం మాత్రమే. నాకు ఇలాంటి ఉద్దేశం ఉండుంటే ఈ పాటికే సీన్ వేరేలా ఉండేదని ఆమెను చూస్తూ అంటాడు మహిత్. అతన్ని కోపంగా చూసి, ఎక్కువగా ఊహించుకోకు, పెళ్ళి జరిగి ఉండవచ్చు, అంత మాత్రానికే నీతో నేను అడ్జస్ట్ అవుతానని మాత్రం అనుకోకు. అందరి దృష్టిలో మాత్రమే మనం భార్యాభర్తలం, కానీ ఈ నాలుగు గోడల మధ్య మాత్రం అట్లీస్ట్ ఫ్రెండ్స్ కూడా కాలేమని కోపంగా అంటూ బెడ్ ఎక్కుతుంది శ్రద్ధ. ఆమె పక్కనే గ్యాప్ ఇచ్చి మధ్యలో పడుకుంటాడు మహిత్. భార్యాభర్తలు ఫ్రెండ్స్ అని అంటుందేంటి, దీనికి ఏమైనా మెంటలా అనుకుని అటు తిరిగి పడుకుంటాడు. కాసేపటికి ముక్కును పగలగొడుతున్న మల్లెపూల వాసన, మరో పక్క తెల్ల చీర, శ్రద్ధ ఖాళీ పట్టిల సవడి అతని మగసిరిని రెచ్చగొడితే బాగా డిస్టర్బ్ అయిన మహిత్ శ్రద్ధ వైపు తిరిగి వెనక నుండి ఆమెను చూస్తాడు. అలసిపోవడం వల్ల డీప్ స్లీప్లో ఆమె ఉంటే వెనక నడుము చీర కొంగు పక్కకి జరగడం వల్ల ఊరిస్తూ ఉంటే వణుకుతున్న చేత్తో వేళ్ళు మాత్రమే నడుమును టచ్ చేస్తే మెలకువ రాని శ్రద్ధను చూసి ఆగలేక ఒక నొక్కు నొక్కుతాడు. నొప్పికి టక్కున లేచిన శ్రద్ధ మహిత్ ఏం చేస్తున్నాడో చూసి కోపంగా లాగిపెట్టి చంపకు రెడ్ పెయింట్ వేస్తుంది. ఎందుకు కొట్టావే? నువ్వెందుకు నన్ను టచ్ చేసావు? వీక్ మూమెంట్లో టచ్ చేశాను. నేను కూడా నా చేతికి దూల ఎక్కువ అవ్వటం వల్ల నిన్ను కొట్టాను. మూసుకొని పడుకొని పచ్చిగా తిట్టి దుప్పట్లు లాక్కొని పడుకుంటుంది శ్రద్ధ. మొగుడన్న గౌరవం కూడా లేకుండా ఎలా కొట్టిందో సైకో మొహంది అని తిట్టుకుని అటు తిరిగి పడుకుంటాడు. కానీ నిద్ర దరిచేరదు మహిత్కు. ఇంటికొచ్చిన ఆరుషి బ్యాంగిల్స్ తీస్తూ ఉంటే కొడుకుని కూతుర్ని బెడ్ మీద పడుకోబెట్టి డ్రెస్ చేంజ్ చేసి మాయిశ్చరైజర్ని అప్లై చేసి ఆరుషిని చూసి హెల్ప్ చేయనా బేబీ అని అడుగుతాడు అర్జున్. తప్పకుండా అంటూ అతని ఒళ్ళో కూర్చుంటే నవ్వుతూ మెడలో వేసుకున్న డైమండ్ నెక్లెస్ తీసేసి అర్జున్ ఇచ్చిన ప్లాటినం చైన్, తాళి చైన్ మాత్రమే ఉంచి మెడ మీద ముద్దు పెట్టి డన్ మేడం అని అంటాడు అర్జున్. మరి ఇది అని పైకి లేచి కొంగు పక్కకు జరిపి ప్రెగ్నెన్సీలో కాస్టమైజ్ చేయించిన హిప్ చైన్ చూపిస్తుంది. పొట్ట పెరుగుతుందని తీసేసిన చైన్ మళ్ళీ కళ్ళకి సర్ప్రైజ్ ఇస్తే నవ్వుతూ చూస్తూ నడుముకి ఇరువైపులా రెండు చేతులను ఉంచి దగ్గరికి లాక్కొని బంగారు రంగులో మెరుస్తున్న నాభికి ముద్దు అద్దితే అతని మీసం రాపిడికే ఎర్రగా కందిపోతుంది ఆరుషి నడుము. నెల రోజులు ముందుకు గడిచిపోతే శ్రద్ధ మెల్లిగా అత్తింటికి అలవాటు పడుతుంది. ఊరికే ఖాళీగా ఉండలేక నా జాబ్ను కంటిన్యూ చేస్తానని అడుగుతుంది శ్రద్ధ. ఆఫీస్కు రెడీ అవుతున్న మహిత్ ఆమె వైపు చూడకుండా, లుక్ శ్రద్ధ, నువ్వు మీ బావ దగ్గర పనిచేయడం నాకేమీ ప్రాబ్లం లేదు. కానీ మన కంపెనీ ఉండగా ఎక్కడో దూరంలో ఉన్న మీ బావ కంపెనీలోనే వెళ్ళి వర్క్ చేయడం ఆక్వర్డ్గా ఉంటుంది. మమ్మీ డాడీ కూడా అప్సెట్ అవుతారు. అలా అని నీ ఇష్టాన్ని వదులుకో అని నేను చెప్పను. నీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి తన ల్యాప్టాప్ తీసుకొని ఆలోచనలో ఉన్న శ్రద్ధ బుగ్గకు ముద్దిచ్చేసి ఆమె ఎక్కడ అరుస్తుందో అని డోర్ని క్లోజ్ చేసుకొని వెళ్ళిపోతాడు మహిత్. బుగ్గకు అంటిన అతని పెదవుల ఎంగిలికి బుగ్గ తుడుచుకుంటూ ఈడియట్ అని తిట్టుకొని పిల్లల్ని మిస్ అవుతుండడంతో ఆరుషికి వీడియో కాల్ చేస్తుంది శ్రద్ధ. ఆరుషి నుదుటిన ముద్దిచ్చి టేక్ కేర్ బేబీ, పిల్లలు జాగ్రత్త అని చెప్పి ఆఫీస్కి వెళ్తాడు అర్జున్. ఇంతలో స్టీవ్ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి చెవి దగ్గర మొబైల్ పెట్టుకుని చెప్పు స్టీవ్ అని అంటాడు Arjun. Boss, Shinde is no more అని అంటాడు స్టీవ్. What అని అరిచినట్టే అడుగుతాడు Arjun. Self suicide boss. Parthav మీ దగ్గర ఉన్నాడని తెలిసినప్పటి నుంచి అతను మెంటల్ కండిషన్ సరిగా లేదు బాస్. 2-3 సార్లు సెక్యూరిటీ గార్డ్స్ నుంచి రివాల్వర్ లాక్కొని షూట్ చేసుకోవడానికి ట్రై చేశాడు. కానీ గార్డ్స్ క్విక్గా రియాక్ట్ అయ్యారు. కానీ ఇప్పుడు ఫుడ్ పెట్టడానికి వచ్చిన గార్డును కొట్టి గన్ లాక్కొని షూట్ చేసుకున్నాడు బాస్. నేను వస్తున్నానని కాల్ కట్ చేసి మల్లేష్ కార్ సిటీ అవుట్స్కట్స్లో ఉన్న గెస్ట్ హౌస్కి పోనివ్వని అంటాడు అర్జున్ సీరియస్గా. ఓకే సార్ అని అంటూ కార్ను యూటర్న్ చేసుకుంటే పార్థు గుర్తు రావడంతో స్కూల్కి వెళ్తున్న వాడి కోసం ప్రిన్సిపల్కు కాల్ చేసి మొబైల్ పార్థుకు ఇవ్వండి అని అంటాడు అర్జున్. ష్యూర్ సార్ అని అంటూ పార్థు దగ్గరికి వెళ్ళి మొబైల్ ఇస్తూ your daddy అని అంటాడు ప్రిన్సిపల్. డాడీ అనగానే హుషారుగా మొబైల్ తీసుకుని డాడీ అని అంటాడు పార్థు ముద్దుగా. ఏం మాట్లాడాలో అర్థం కాక పార్థు అని అంటాడు అర్జున్. ఎస్ డాడీ, ఆఫీస్కి వెళ్ళారా? నో, అర్జెంట్ వర్క్ కోసం బయటకు వచ్చాను. నువ్వు బాగున్నావు కదా అని అర్జున్ అంటాడు. బాగున్నాను డాడీ, ఏమైంది daddy? Are you fine? Not good అని మనసులో అనుకుని ఫైన్ పార్థు, ఈవినింగ్ నేనే పిక్ చేసుకుంటాను, టేక్ కేర్ అని కాల్ కట్ చేసి సీట్కి ఆనుకొని కళ్ళు మూసుకుంటాడు అర్జున్. మనసంతా ఏదో తప్పు చేసిన భావన కలుగుతూ ఉంటే భారంగా నిట్టూర్చి కార్ ఆగడంతో ముందుకు బ్లేజర్ సర్చ్ చేసుకుంటూ లోపలికి నడుస్తాడు అర్జున్. ధర్మేంద్ర బతుకుతున్న ఒంట్లో పార్ట్స్ అన్ని డ్యామేజ్ అయి ఉంటే షిండే జీవోత్సవంలా పడుంటాడు. ధర్మేంద్ర తలకు గురిపెట్టి your time is up అని షూట్ చేసి ప్రపంచ దృష్టిలో వీరిద్దరు ఎప్పుడూ చనిపోయారు కాబట్టి బాడీస్ ఎవరికీ దొరకకూడదు స్టీవ్ అని గంభీరంగా చెప్పి ఆర్షి నుండి కాల్ రావడంతో పక్కకు వెళ్ళి డీప్ బ్రీత్ తీసుకొని చెప్పు బేబీ అని అంటాడు అర్జున్. ఏంటి వాయిస్ అలా ఉంది, ఇంతకీ నువ్వెక్కడున్నావని అడుగుతుంది ఆర్షి. కొంచెం వర్క్లో ఉన్నాను అంతే బేబీ అని అర్జున్ నార్మల్గా అంటే ఆఫీస్ బయట ఏం పని నీకు అని అనుమానంగా అడుగుతుంది ఆరుషి. క్లయింట్ మీటింగ్ కోసం బయటికి వచ్చాను తింగరి అని అర్జున్ అంటే అవునా, అయితే వీడియో కాల్ చేయి అని అంటుంది ఆర్షి.
అర్జున్ గతుక్కుమంటాడు. కథ కొనసాగుతుంది. మరి అర్జున్ ఇప్పుడు ఏం చేస్తాడు? వీడియో కాల్ చేస్తాడా? ఆరుషి ఇంత సడన్గా ఎందుకు అర్జున్కి ఫోన్ చేసింది? మరో పక్క శ్రద్ధ మహిత్ల కథ ఏమిటి? మరి మహిత్ ప్రేమని శ్రద్ధ అర్థం చేసుకుంటుందా? అతన్ని భర్తగా అంగీకరిస్తుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.